హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా పార్క్? బాగుంది. ఊయలుపనా? అయ్యో వద్దు సూర్య గారు, కళ్ళు తిరుగుతాయి. ఏం కాదు పద, నేనున్నాను కదా అని ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడూ ఊయల ఊగలేదా? అంతగా భయపడుతున్నా? ఊగాను కానీ ఊయల చాలా పెద్దగా ఉంది కదా, భయం ఏమీ ఉండదు, ముందు కూర్చో అని సూర్య అనటంతో తప్పక బల్లపై కూర్చోగానే మెల్లగా ఉయ్యలూపాడు. ముందుకు భయ ముందు భయపడిన తర్వాత చిన్నపిల్లలా మారిపోయింది మహా. బాగుందా మహా? బాగుందండి, మీరు కూడా కూర్చోవచ్చు కదా, అప్పుడు మనల్నిద్దరినీ ఎవరు ఊపుతారు? నేనున్నాను కదా ఊపుతాను, కూర్చో సూర్య అని సుబ్బు అనగానే, బాబాయ్ మీరెందుకు ఊపటం, ముందు మీరు పిన్నితో కలిసి పార్క్ అంతా చూడండి. చూస్తానులే సూర్య, నువ్వు ముందు మహా పక్కన కూర్చో అని సంధ్య అనగానే ఇంకా తప్పక మహా పక్కన కూర్చున్నాడు. సుబ్బు ఊపటంతో సూర్య మహాభుజంపై చేయి వేసి నవ్వుతూ ఎంజాయ్ చేశాడు. ఆ జంటను చూడగానే సంధ్య ముచ్చటపడింది. నా మేనకోడల్ని ఎవరి దిష్టి తగలకూడదు అనుకుని వాళ్ళిద్దరినీ కొన్ని ఫోటోలు తీసింది. అమ్మ ఇంక చాలు బాబాయ్ అని ఇద్దరూ ఊయలు దిగారు. చాలాసేపు పార్కులో ఉండి సుజాత తెచ్చిన తినుబండరాలు తిని కబుర్లు చెప్పుతున్నారు. సరే మీరు అందరూ ఇంటికి వెళ్ళండి, మాకు మూవీ టైం అవుతుందని విష్ణు అనగానే అందరూ ఆటో ఎక్కారు. బాబాయ్ జాగ్రత్త, ఇంటికి తీసుకుని వెళ్ళండి అని డ్రైవర్కి డబ్బులు ఇచ్చాడు రవి. సరే బాబు అని డ్రైవర్ డబ్బులు తీసుకోగానే సూర్యవైపు సూర్య మహావైపు చూశాడు. తన ముఖంలో నీరసం స్పష్టంగా కనిపిస్తుంది. వెళ్తాం సూర్య గారు, మీరు జాగ్రత్త. సరే అని ఆటో వెళ్ళగానే విష్ణు బైక్, రవి సూర్య బైక్ సుబ్బు ఎక్కారు. రవి విష్ణు ఆటోలో రవి విష్ణు ఆటోలో రాలేదు, మూవీ అని ప్లాన్గా బైక్స్ మీద వచ్చారు. ఇంటికి వచ్చేసరికి ఏడయింది. అందరూ ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చారు. మహా నైటీ వేసుకొని చున్నీలా స్కార్ఫ్ వేసుకొని బయటికి వచ్చి కూర్చుంది. వినిత పార్కులో జరిగిన విషయాలన్నీ దేవిగారితో చెప్తుంది. సుజాత మాత్రం ముభావంగా ఉండటం చూసి మహా ఆలోచిస్తూ, అక్క ఏంటి మహా డల్గా ఉన్నావేంటి, ఒంట్లో బాలేదా? చచా అలాంటిదేం లేదు, ఈ పిల్లలిద్దరూ పార్కులో నాకు టార్చర్ చూపించారు, కాస్త నీరసంగా ఉంది అంతే, కాస్త భోజనం చేసి పడుకో సుజాత, వరుసగా నీకు పనులు ఎక్కువవుతున్నాయి. వినిత, ఏంటమ్మ అమ్మా, ముందు పెద్దవదినకి అన్నం పెట్టేయ్, పడుకుంటుంది. పర్వాలేదు అత్తమ్మ, వదినని కూర్చొనివ్వండి, నేను పెడతాను భోజనం. వద్దు మహా, ఆకలిగా లేదు, నేను ఆయన వచ్చాక తింటాను, కాసేపు రెస్ట్ తీసుకుంటానని తన గదిలోకి వచ్చి బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకుంది. ఎప్పుడూ లేనిది రవి మాటలు ఈ చుట్టుకి సుజాత మనసుకి బాధ పెట్టాయి. రవిలో మార్పు వస్తుందేమో అనుకుని ఆలోచించి మునిగి మునిగింది ఆలోచనలో. అమ్మ వాళ్ళు వచ్చేసరికి రాత్రి పదకొండు అవుతుంది. ముందు మీరు అందరూ భోజనం చేయండి. మహా నువ్వు భోజనం చేసేయ్. నేను ఆయన వచ్చాక తింటానత్తమ్మా. సరే నీ ఇష్టం అంది దేవి. మహా ఏంటత్తమ్మా? చిన్న వదిన ఫోన్ చేసింది, మాట్లాడు. వదిన అంటూ సంతోషంగా ఫోన్ తీసుకుని హలో వదిన ఎలా ఉన్నావు? అమ్మగారు అత్తింటికి వెళ్ళాక మమ్మల్ని మర్చిపోయినట్టున్నారు నవ్వుతూ అడిగింది లక్ష్మి. చాచా అలాంటిదేం లేదు వదిన. ఎలా ఉన్నారు అన్నయ్య పిల్లలు అందరు బాగున్నారా? అందరం బాగున్నాం. కానీ ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్? బాగుంది వదిన అని అందరూ టీవీ దగ్గర సెటిల్ అవ్వటంతో సైలెంట్గా తన గదికి వచ్చి మంచంపై కూర్చుంది. బాగుందంటే కాదు, సూర్యతో ఎలా ఉంటున్నావు? ఇద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం వదిన అని కాసేపు మాట్లాడి వదిన ఏంటి మహా? అది నిన్న ఒకటి అడగాలి నిన్ను ఒకటి అడగాలి ఏంటి చెప్పు. నాకు ఆయనకి అది జరగక నాకు ఎక్కువ నీరసం జరిగాక నాకు ఎక్కువ నీరసం అంటే కడుపు అంతా నొప్పిగా ఉంటుంది వదిన అని అడిగింది. అలానే ఉంటుంది, నువ్వేం భయపడకు. కాస్త తినుబండరాలు అవి ఏదోటి తింటూ ఉండు. నైట్ పాలు తాగు, నీరసం రాదు. నాతో నీతో పాటు సూర్యకు కూడా ఫుడ్ బాగా పెట్టు అని లక్ష్మి కాసేపు ఫోన్ మాట్లాడి పెట్టేయగానే మహా ఫోన్ పక్కన పెట్టి బెడ్ మీద నడుం వాల్చింది. ఒళ్ళంతా కాస్త నొప్పులుగా ఉన్నాయి తనకి. పైగా బయటికి వెళ్ళి రావటంతో నీరసంగా ఉండి పడుకుంది. అందరూ భోజనం చేసి హాల్లోనే చాపలు వేసుకుని టీవీలో వస్తున్న సీరియల్ చూడడం మొదలుపెట్టారు. వినిత ఏంటమ్మా? మహా భోజనం చేయలేదు, తమ్ముడు వచ్చాక తింటానంది. వాళ్ళ గదిలో ఈ భోజనం కాస్త పాలు పెట్టేసిరా మహా పెట్టేసిరా మహా పడుకున్నట్టుంది. సరే అమ్మా. భోజనం ప్లేటు పాలు అవన్నీ తెచ్చి అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి బయటకు వచ్చేసింది వినిత. సంధ్య అక్కడే సోఫాలో నిద్రపోయింది. వినిత చాపపై పడుకుంది. ఇంకా సుజాత ఆలోచనలతో తన గదిలోనే నిద్రపోయింది. ఏంటండి టైం పదిన్నర అయినా సినిమాకి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు? వచ్చేస్తారు దేవి, ఎందుకంత కంగారు? పాత సినిమా గుండమ్మ కథ వస్తుంది చూద్దామా? సరేనండి అని ఇద్దరూ సినిమా చూస్తూ సూర్యకాంతం మాటలకి నవ్వుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్న టైంలో లోపలికి వచ్చారు సూర్య వాళ్ళు. ఏంటి నాన్న తెగ నవ్వుతున్నారు? ఏంట్రా ఇదేనా రావటం? ముందు అందరూ భోజనం చేయండి, పొద్దున్నే తీరిగ్గా మాట్లాడుకుందాం. ఆ నాన్న ఇంతకీ అందరూ భోజనం చేశారా లేదా అని దేవిగారి పక్కన కూర్చున్నాడు రవి. సుజాత ఏం తినలేదురా, గదిలో భోజనం పెట్టాను, తనని లేపి కాస్త భోజనం పెట్టు.
ఈ పెళ్లి పనులకు తనకి బాగా నీరసం వచ్చింది. తనతో పాటు నువ్వు భోజనం చేయి. రే సూర్య, నాన్నతో నీ మాటలు తర్వాత. ముందు నువ్వు లోపలికి వెళ్ళు. మహా భోజనం చేయకుండా పడుకుంది. సరే అమ్మా, ముందు సుబ్బు బాబాయ్కి భోజనం పెట్టు. బావకి కూడా మర్చిపోకు. ఆ అదిగో వాళ్ళకి ఆల్రెడీ అక్క పెడుతుంది. మీ ఇద్దరూ కూడా మాటలు కట్టిపెట్టి భోజనం చేయండి అని దేవి గారు అనటంతో సూర్య తన గదికి వచ్చాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న మహాని లేపాడు. కానీ ఎంతకీ మహా లేవటం లేదు. మహా, మహా లే అంటూ ఆమె భుజాన్ని కదిపేసరికి చిన్నగా కళ్ళు తెరిచింది మహా. ఏంటి భోజనం చేయకుండా నిద్రపోయావ్? లే, అన్నం తినకుండా అలా ఆకలితో పడుకోవచ్చా అని షర్ట్ విప్పి బీరువా దగ్గరికి వెళ్ళాడు. మంచానికి ఆనుకుని కళ్ళు నలుపుకుంటూ సూర్యని చూసింది మహా.